Captaincy contenders ఎవరు సెలెక్ట్ అయ్యారో మనం తెలుసుకుందాము. ఫస్ట్ ఒక టాస్క్ అయింది కదా, ఆ టాస్క్లో గెలిచింది ఎవరంటే ఓనర్స్ అయితే గెలుస్తారు. సెకండ్ టాస్క్ పెడతారు, అదే బజర్ మోగించడం అని చెప్పేసి. దాంట్లో ఏంటంటే ఫస్ట్ ఎవరు బజర్ అనేది మోగిస్తూ మోగిస్తారో ఇద్దరు వల్ల వాళ్ళకి వన్ అవర్ పెరుగుతుంది అని చెప్పేసి ఇద్దరు బజర్ అయితే మోగించడం జరుగుతుంది. అందువలన డ్రా అయిపోతుంది. అది ఎంతవరకు ఆ టాస్క్ అనేది కంప్లీట్ అవ్వకపోయేసరికి బిగ్ బాస్ ఏమంటారంటే ఇంకా ఆ టాస్క్ను అక్కడ ఆపేస్తారన్నమాట. ఇప్పుడు ఒక టాస్క్ అనేది గెలిచింది ఎవరు? ఓనర్స్ కనుక ఈ ఓనర్స్ చేతిలోనే పెడతాడు బిగ్ బాస్. అంటే కంటెండెంట్స్ని మీరే సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి. ఇంకా ఓనర్స్ చేతిలో కంటెండెంట్స్ ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటే వీళ్ళు తెలివినంతా ఉపయోగించేసి ఏం చేస్తారంటే కరెక్ట్గానే సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఫస్ట్ bharani సెలెక్ట్ చేస్తారు. bharani నిజంగానే కదా ఇమాన్యుల్ని బాగా కంట్రోల్ చేస్తారు. ఫస్ట్ టాస్క్లో పడిపోయి ఇద్దరు ఉంటారు, చాలాసేపు దాకా అలాగే ఉంటారు, పూర్తి ఎఫర్ట్స్ అయితే పెడతారు bharani గారు. కనుక bharani గారిని సెలెక్ట్ చేసుకోవడం కరెక్టే. నెక్స్ట్ డెమో పవన్. డెమో పవన్ కూడా బాగానే ఆడతాడు. suman shettyని లాగడానికి ఎంతో ప్రయత్నం చేస్తే అప్పుడు చాలా ఫిజికల్ కూడా అవడం అయితే జరుగుతుంది. అది గేము. డెమో పవన్ అనేది ఫిజికల్ అవడంలో అస్సలు ఎటువంటి తప్పు లేదని నా ఉద్దేశం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ డెమో పవన్ని సెలెక్ట్ చేస్తారు. నెక్స్ట్ మనీష్. మనీష్ అంటే లాస్ట్ దాకా ఉంటాడు కనుక మనీష్ని కూడా సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇటువైపు బోనస్ నుంచి వీళ్ళైతే సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా తర్వాత అటువైపు టెనెంట్స్ నుంచి ఎవరిని సెలెక్ట్ చేస్తారంటే ఇమాన్యుల్. ఎందుకంటే ఇమాన్యుల్తో మంచి ర్యాపో ఉంది, ప్లస్ తను కూడా బాగా ఆడాడు, అందుకని చెప్పేసి ఇమాన్యుల్ అయితే సెలెక్ట్ చేస్తారు. అంటే వీళ్ళు నలుగురే కెప్టెన్సీ కంటెండెంట్స్గా సెలెక్ట్ అయ్యారు. అసలు బిగ్ బాస్ అనేది ఇంకా ఎక్కువ గేమ్స్ పెడదాం అనుకున్నారు, కానీ వర్షం రావటం వల్ల ఆగేసి ఇప్పుడు కంటెండర్ టాస్క్ అయితే ఇప్పుడు గేమ్స్ అయితే జరుగుతాయి. ఇప్పుడు ఈ నలుగురిలో ఎవరు కంటెండర్ అవుతారో మనం తెలుసుకోవాలి. మరి నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకనే please like, share and subscribe. Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. Please like, share and subscribe. Bye.